ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట జగిత్యాల జిల్లా మెట్పల్లి పరిసర ప్రాంత ప్రజలకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ నెల 5వ తేదీన, అంటే వచ్చే సోమవారం మధ్యాహ్నం 2 గంటలకి మెట్పల్లిలో ఫంక్షన్ హాల్లో జరగబోతున్నటువంటి గాస్పల్ మీటింగ్కి నేను నా బృందంతో కలిసి వస్తున్నాను. సువార్త సభ ఒక్కరోజు అక్కడ ఏర్పాటు చేస్తున్నారు దేవుని సేవకులు. ఆ సభలో దేవుని వాక్యాన్ని అందించడానికి, మీ అందరినీ కలవడానికి జగిత్యాల జిల్లా మెట్పల్లి వస్తున్నాను. మర్చిపోకండి, 5వ తారీఖు సోమవారం మధ్యాహ్నం 2 గంటలకి మెట్పల్లిలో యేసుక్రీస్తు సువార్త సభలో మనమందరం కూడా కలుద్దాం. బొబ్బిలి కిషోర్ గారు, బొమ్మిడి ఫ్రాన్సిస్ గారు ఈ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చూస్తున్నారు. వారిద్దరి కాంటాక్ట్ నెంబర్లు కూడా నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. స్థలం, మిగిలినటువంటి వివరాల కోసం మీరు వారిని కాంటాక్ట్ చేయండి. మంచిది. మరి సోమవారం రోజు జరగబోతున్నటువంటి ఆ సభలో మనం కలుద్దాం. సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, నన్ను అభిమానించేవారు, నన్ను ప్రేమించేవారు, దైవజనులు, ఆ ప్రాంతాల్లో పరిచర్య జరిగిస్తున్నటువంటి అభిషిక్తులు, సంఘ పెద్దలు, విశ్వాసులు, డినామినేషన్ భేదం లేకుండా మీరందరూ కూడా అక్కడికి రావాలని ప్రేమపూర్వకంగా ఈ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ ఆహ్వానమే నా వ్యక్తిగత ఆహ్వానంగా భావించండి. మీ అందరికీ వందనాలు.